హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఏ టిఫిన్లోకైనా కానీ అల్లం చట్నీ ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొట్టు తీసిన అల్లం ముక్కలు వేసుకోవాలండి. గ్రాముల్లో వచ్చేసి 75 గ్రామ్స్ వరకు అల్లం వేసానండి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు 5 వేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారితే సరిపోతుందండి, మరి ఎక్కువగా కూడా వేయించకూడదు. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మినపగుళ్ళు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పావు స్పూను మెంతులు వేసుకుని వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగిన దాంట్లో ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను 12 ఎండుమిరపకాయల వరకు వేసానండి. గ్రాముల్లో వచ్చేసి 30 గ్రామ్స్ వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలని కూడా మరి ఎక్కువ వేయించకూడదండి, ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకోవాలి. చింతపండు నేను నానబెట్టి ఉంచానండి. గ్రాముల్లో వచ్చేసి 50 గ్రామ్స్ వరకు చింతపండు వేసుకోవాలి. అలాగే కప్పు బెల్లం వేసుకోవాలండి. గ్రాముల్లో వచ్చేసి 75 గ్రామ్స్ బెల్లం వేశాను. తర్వాత ఒక స్పూను రాళ్ళుప్పు వేసుకోవాలి. అల్లం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అదేవిధంగా బెల్లం కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలండి. చూడండి, పచ్చడి కాస్త తిక్కుగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు తోటి పావు కప్పు వేడి నీళ్ళు పోసుకోవాలండి. పచ్చడి మరీ పలచగా ఉన్నా బాగోదు, అలా అని చెప్పి మరీ తిక్కుగా ఉన్నా కూడా బాగోదు. చూడండి, వేడి నీళ్ళు పోసిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా ఉంటే సరిపోతుందండి పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిలో పోపు వేసేసుకోవటమే. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేశాను. తర్వాత కొంచెం ఇంగు వేసి పోపు వేస్తే బాగుంటుందండి. పోపుని పచ్చడిలో వేసేసుకోవటమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ అల్లం పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.